హాయ్ అండి అందరికీ, welcome to Akku the crazy boy channel. మనందరికీ ఎంతో ఇష్టమైన వినాయక చవితి వచ్చేసిందండి. పద వెళ్ళి మన బొజ్జ వినాయకుడిని తెచ్చేసుకుందాం. హైదరాబాద్లో అయితే ఫుల్గా వర్షాలు పడుతున్నాయండి. వినాయక చవితి రోజు కూడా కంటిన్యూస్గా వర్షం కురుస్తూనే ఉందండి. మీరే చూడండి అందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో, అమ్మేవాళ్ళు కానీ కొనేవాళ్ళు కానీ ఈ వర్షానికి. ఇంకా మన బొజ్జ వినాయకుడిని సెలెక్ట్ చేసుకుందామా? మీరే చూడండి ఫ్రెండ్స్, మీకే వినాయకుడు నచ్చారో కామెంట్స్లో మెన్షన్ చేయండి. మాకైతే ఈ వినాయకుడు చాలా బాగా నచ్చాడండి. సో మేము ఈ వినాయకుడిని మా ఇంటికి తీసుకెళ్తున్నాం. ఎంత బార్గెన్ చేసినా తగ్గించలేదండి. 1100 అంటే 1100 అనే చెప్పాడు. ఇంకా మేము కూడా వాళ్ళని అర్థం చేసుకున్నామండి. ఈ వర్షాలకి వాళ్ళ ఆ వినాయకులు అన్ని హైదరాబాద్కి తెచ్చి ఇలా అమ్ముకోవడానికి ఎంత ఇబ్బంది పడుతున్నారో అనేసి. ఫైనల్గా మా బొజ్జ వినాయకుడు అయితే ఇంటికి వచ్చేసాడండి. చూడండి, హనీకా, అక్కు, దేవాంశ్ అందరు కలిసి వినాయకుడిని ఎలా తీసుకొస్తున్నారో ఇంట్లోకి. అక్కుకి వినాయక చవితి పండగ అంటే చాలా ఇష్టం అండి. అందరి పిల్లల్లాగానే వాళ్ళ అమ్మకి ఫుల్గా హెల్ప్ చేశాడండి మండపం డెకరేట్ చేయడంలో. మీరే చూడండి మా బొజ్జ గణపయ్య మండపాన్ని ఎలా ముస్తాబ్ చేశామో. మీకు కూడా మా బొజ్జ గణపయ్య మండపం నచ్చుంటే గనక ఒక లైక్ ద్వారానో కామెంట్ ద్వారానో మీ ఇష్టాన్ని తెలపండి. పదండి ఇంకా మన వినాయకుడిని మండపంలో కూర్చోబెట్టి పూజ మొదలు పెడదాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఇక మేమైతే స్వామివారిని చక్కగా అలంకరించి పూజ కూడా మొదలు పెట్టేశామండి. మీరే చూడండి మా ఆవిడ గారు ఎన్ని ప్రసాదాలు చేసిందో స్వామివారికి. ఇప్పుడు మా అందరికీ తేజు వినాయకుడు కథ చెప్తుందండి.
పూజయామి. శూర్పకర్ణే నమః. జానునీః పూజయామి. విఘ్నరాజాయ.
పూజ అయితే అయిపోయిందండి. తేజు హారతి ఇస్తుంది స్వామివారికి. మీ మా అందరి కోరికలు ఆ స్వామివారు నెరవేర్చాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నామండి స్వామికి. కానీ మా అక్కు చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నాడో కోకోనట్ బ్రేక్ చేయడానికి. మేమంతా ఒక్కొక్కరిగా స్వామివారికి అక్షంతులు వేసి ఆశీర్వాదం తీసుకుంటున్నామండి. మా వదిన, దేవాంశు, జగతి కూడా స్వామివారికి అక్షంతులు వేసి మొక్కుంటున్నారు ఫ్రెండ్స్.
పూజ అయ్యేంత వరకు ఏమీ తినకూడదని చెప్పి పొద్దున్నుంచి మేమెవ్వరూ ఏమీ తినలేదండి. అక్కుకి ఫుల్గా ఆకలేసి వాళ్ళ అమ్మని సతాయిచ్చాడండి, తొందరగా కంకణం కట్టు చెయ్యికి అని. ఒక్కసారి కంకణం కడితే భోజనం చేయొచ్చు అని చెప్పి. మీరే చూడండి అక్కు ఎంత సీరియస్గా ఉన్నాడు ఆకలేసి. మహేష్ చూడండి, కోరికలన్నీ నెరవేరాలని ఎంత బలంగా మొక్కుకుంటున్నాడో స్వామివారిని. మా హనికని మొక్కు అమ్మ అంటే కింద కూర్చొని తీర్థం నీళ్ళతో ఎలా ఆడుతుందో. ఇంతకు ముందు కూడా చాలా వీడియోలో చెప్పానండి, ఈ పిల్లకి నీళ్ళు అంటే ఎంత ఇష్టమో. It's time to eat అండి. చూడండి మా తేజు ఎన్ని వెరైటీలు చేసిందో తినడానికి మా అందరికీ. వడలు, బూరెలు, గారెలు, చిత్రాన్నం, ఇంకా ఏవేవో వెరైటీ స్వీట్స్ చేసిందండి మా అందరి కోసం. I know మీ అందరు కూడా పండగని ఇలానే జరుపుకుంటారని, కానీ మా చిన్ని సంతోషాన్ని మీతో పంచుకుంటున్నామండి అంతే. మీ ఇంట్లో మీరు ఏం పిండి వంటకాలు చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. I hope మా వీడియోస్ మీ అందరికీ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా ఇంప్రూవ్మెంట్ కావాలి అనుకుంటే ప్లీజ్ మాకు కమెంట్స్లో మెన్షన్ చేయండి, so that we will improve on that area. 1 minute friends, మీకు మా అపార్ట్మెంట్ వినాయకుడిని కూడా చూపిస్తాను. వీలైతే గనక నిమజ్జనం రోజు కూడా రికార్డ్ చేసి ఇంకొక వీడియో మీ అందరి కోసం పెడతాను ఫ్రెండ్స్. ఇది మా అపార్ట్మెంట్లో వినాయకుడు అండి. చూడండి ఎంత బాగున్నాడో, ఎంత బాగా డెకరేట్ చేశారో మా అపార్ట్మెంట్ వాళ్ళు. Bye bye.
Subscribe the channel.